జర్నలిస్టా
జర్నలిస్ట్ నేను మాట్లాడుతున్నాను, చెప్పండి.
సార్? నేను ఇక్కడ రేగోడ్ మండల్ మాట్లాడుతున్నా సార్, మెదక్ జిల్లా నుంచి.
ఎక్కడి నుంచి?
మెదక్ జిల్లా రేగోడ్ మండల్.
చెప్పండి.
నాకు ఇప్పుడు దాకా ఎకరా ముప్పై మూడు గుంటలు ఎనిమిది గుంటలు సార్. నాకు ఇప్పుడు దాకా rythu bandhu కూడా లేదు సార్.
అంతేనా? పర్లేదా ఇంకా?
పడలేదు సార్.
ఎంత ఉంది నీకు
నాకు ఎకరా ఇరవై ఎనిమిది గుంటలు సార్ ఉన్నాయి సార్.
మరి? ఇప్పటిదాకా పడలేదా పైసలు నీకు?
ఇప్పుడు దాకా పడలేదు సార్.
ఆహాహా. అంటే ముఖ్యమంత్రి గారు మరి ఆల్రెడీ పోయిన పోయిన సోమవారం నాడే చెప్పిండు పడుతున్నాయి అని.
ఇప్పుడు దాకా పడలేదు సార్. అప్పుడు కేసీఆర్ ఏమో ఫస్ట్ నాకే పడుతుండే, అప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు ఫస్ట్ నీకే పడుతుండేనా?
ఫస్ట్ నాకే పడుతుండే.
అరే అరే, ఏ ఊరు అంటే మీది?
మాది ఇక్కడ రేగోడ్ మండలం ఆ జిల్లా.
ఆహాహా. ఆడ అడగకపోయినా వాళ్ళని మన వ్యవసాయం అధికారులు ఉంటారు కదా, అగ్రికల్చర్ ఆఫీసరు,
అలా అడిగితే మా ఏమి మేమేం చేయాలి, అక్కడ నుంచి మీ దగ్గర రాలేదంటున్నారు పైసలు.
మీదికెళ్ళి రాలేదు అంటున్నారు. ఎంత ఉంది నీకు భూమి?
నాది ఎకరా ఇరవై ఎనిమిది గుంటలు ఉంటాయి సార్.
ఏం వేసినావు అలా?
అలా ఇప్పుడు ఇప్పుడు ఊళ్ళో వేసిన, అప్పుడు కొన్ని పత్తిలు తీసిన, అవి వేసిన, ఇప్పుడు ఊళ్ళో ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఆహాహాహా. ఇంకైతే ఇప్పుడు ఇప్పుడు సాగు కోసం అక్కడికి వస్తలేదని ఇబ్బంది పడుతున్నారు అయితే?
అవును సార్. ఇప్పుడు మా మా ఫ్యామిలీకి ఎవరు పడలేదు సార్. మా ఫ్యామిలీ మా భార్యకు ఎక్కడ ఉంటది, మా అమ్మకు ఏమో ఎక్కడ పది గుంటలు అవి మాకు ఎవరు పడలేదు.
పువ్వులకి వాళ్ళేదా మీ ఫ్యామిలీలో?
మా ఫ్యామిలీలో ఎవరు పడలేదు సార్.
ఏమో అందరికి పడ్డాయని చెప్పి రాయాలా ఇంక మళ్ళీ అయితే మరి ఎవరు చెప్తలేరు కానీ మరి ఇంకేం చెప్పలేదు మరి, వారం అవుతుంది.
ఇంకా అదే అదే ఎవరు పడలేదు సార్. ఇప్పుడు మా తాండా చాలా మంది పడలేదు సార్.
ఆహాహా. మరి ఏమనుకుంటారు అక్కడ మీరు అందరూ మాట్లాడుకుంటారు కదా కూర్చొని ఒక దగ్గర, ఏమనుకుంటారు అంటే వస్తాయి అనుకుంటారా వస్తలేమనుకుంటారా ఏమనుకుంటారు? ఊళ్ళో
చూసి ధర్నా పెడదామంటున్నారు, ధర్నా చేద్దామంటారు.
చూసి ధర్నా చేద్దాం అనుకుంటున్నారు ఊర్లల్లో.
అవును, ఇంకో వారం పది రోజులు చూసి ధర్నా చేద్దాం అంటున్నారు.
అరే సరే సరే, ఒకవేళ ధర్నా చేస్తే నాకు అది పంపించలేదు తీసిన మీరు ధర్నా చేసిన ఒకవేళ మీరు చేస్తే
వాట్సాప్ సార్.
ఆ ఇదే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దీనికి తీసి పంపి, ఓకేనా?
Okay sir, okay okay
Right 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 అమ్మా, ఓకే Okay.
right.